Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ నిన్న జరిగినటువంటి ఎమ్మెల్యేల యొక్క సమీక్షలో సో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చాలా స్పష్టంగా చాలా విషయాలు చెప్పారు. అంటే ఇక్కడ ఎమ్మెల్యేలకు మీరు నామోషి వదలండి, ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మీరు జనాల దగ్గరికి వెళ్ళాల్సిందే. అటు పెన్షన్ పింఛని పంపిణీ చేస్తున్నా కానీ మీరు వెళ్ళాల్సిందే. ఇక్కడ ఎవరైతే నామోషిగా ఉంటారో చెప్పిన పని మీరు చెయ్యరు, మేము సర్వేలు చేస్తున్నాం, ప్రజలు కోరుకున్నటువంటి వాళ్ళకి అవసరమైతే మేము టికెట్స్ ఇస్తాం, ఇక గెలిపే ఒక లక్ష్యంగా ఉండాలి అని వారు చాలా స్పష్టంగా రాని కొంతమంది మీద వారు కొద్దిగా సీరియస్ అయినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. ఇది అందరికీ మీ అందరికీ కూడా తెలుసు, తెలియదు కాదు. ఇక ప్రధానంగా కొన్ని విషయాలు వస్తున్నాయండి. దయచేసి నేను మీకు ముందున్నటువంటి వీడియోలో ఒక మూడు కేసులకు సంబంధించి వెళ్తున్నారు, వాళ్ళ యొక్క నంబర్ కూడా నేను మీకు పెట్టడం కూడా జరిగింది. ఓకేనండి. ఇంకొకటి ఏంటంటే దయచేసి వీడియో చూసేవాళ్ళు ఇదిగోండి ఇక్కడ double seven nine three nine one two three double one. నేను మీకు ఇది నా నా వాట్సాప్ నంబర్ నా వాట్సాప్ నంబర్. సో నేను టెట్ వాళ్ళకి టెట్, DSC, ఓకేనండి, జనరల్ స్టడీస్ అంటే ఏపీపీఎస్సి కావచ్చు, రేపు మనకి విడుదలవుతున్నటువంటి ఈ ఆగస్ట్ థర్టీలో మనకి కోర్టు జాబులు ఉన్నాయి, కోర్టు జాబులకు సంబంధించి కావచ్చు. వన్స్ ఒక్కసారి అండి రత్నం సార్ యొక్క వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అయిన వాళ్ళు మీకు ఎలాంటి నోటిఫికేషన్ వచ్చినా ప్రతి నోటిఫికేషన్ని మీకు చక్కగా అద్భుతంగా సిలబస్తో మీకు వాట్సాప్లో ప్రాక్టీసు చక్కగా చదివించడము, మెటీరియల్స్ ఇవ్వడము ఇవన్నీ జరుగుతాయి. సో సార్ నాకు కావాలి సార్, ఇది లైఫ్ టైం Validity అండి. ఎంత ఇలాగా మీకు ఎక్కడున్నా మీరు జాయిన్ అవ్వండి, ఇబ్బందే లేదు. ఓకేనా? సో నేను టెట్ కోసం ప్రిపేర్ అవుతున్నా, DSC కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు. ఇక ఆ వీటిలో చూడండి మీకు ఇక్కడ ఇదిగోండి జూన్, ఇది జూన్ తొమ్మిదవ తారీఖు జరిగిన ఇక్కడ మనకి పీఈటీ జరిగింది, పీఈటీ జరిగింది కదా. So P T P E D P D exams జరిగినాయి తొమ్మిదవ తారీఖు. ఇందులో చాలా చిత్ర విచిత్రమైనటువంటివి అన్ని చోటు చేసుకున్నాయి. నాకు స్వయంగా వైజాగ్ నుంచి ఆ వైజాగ్ నుంచి ఒక వ్యక్తి ఫోన్ చేసి వాళ్ళ సెంటర్ గురించి చెప్తే, నేను గతంలో కూడా చెప్పాను, ఇదే వైజాగ్ ఇదే సెంటర్ గురించి కూడా నేను చెప్పాను.
సో వైజాగ్లోనూ ఉన్నటువంటి దీని మీద సమగ్రంగా ప్రభుత్వము సో ఆ యొక్క కోచింగ్ సెంటర్స్ మీద అదే ఆయా ఎగ్జామ్ పరీక్ష హాల్ మీద గనక మీరు సీసీ ఫుటేజ్లు అలాగే వెళ్ళినటువంటి ఆ పరిస్థితి, ఆ ఎగ్జామినేషన్ ఆ హాల్ సెంటర్ గురించి మీరు చేయకపోతే చాలామంది అభ్యర్థులు అయితే కనుక నష్టపోతారు. మొదటిగా వాళ్ళు ఫోన్ చేసి చెప్పింది, సార్ మా ఎగ్జామినేషన్ సెంటర్లో సో ఇక్కడ అసలు ఇన్విజిలేటర్లో వాళ్ళు లేకుండా బయటికి వెళ్ళిపోయారు. ఇప్పుడు సీసీ ఫుటేజీ ఆధారం. ఎగ్జామినేషన్ సెంటర్కి అంతా ఏంటి సీసీ ఫుటేజ్. వాళ్ళు ఎగ్జామ్ హాల్లో లోపల లేరు, వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు. లోపల కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా గ్రూప్ డిస్కషన్ పెట్టుకుని సో గ్రూప్ డిస్కషన్ పెట్టారు. దీనికి ఎగ్జాము వంద మార్కులు అంటే రెండు వందల క్వశ్చన్లు గుర్తుపెట్టుకోండి, వంద మార్కులు రెండు వందల క్వశ్చన్లు. ఇంచుమించుగా గ్రూప్ డిస్కషన్ పెట్టడం వల్ల ఈసారి ఎనభై మార్కులు పైనే మా రూమ్లో వాళ్ళందరికీ వస్తాయండి. విచిత్రం ఏంటంటే ఈ DSCకి చాలా కఠినంగా మొబైల్స్ కానీ ఇయర్ బడ్స్ కానీ ఇవన్నీ కూడా ఏం చేస్తున్నారు, ఇయర్ ఫోన్స్ పెట్టుకుని అన్నీ తీసేస్తున్నారు. సో అదే అవన్నీ కూడా రూల్ కదా. కానీ ఇక్కడ జరిగిన ఈ ఈ ఎగ్జామ్ జరిగిన దాంట్లో వాళ్ళు చెప్పింది నాది కాదు. నేను అందుకనే ప్రభుత్వానికి ఏం చేస్తున్నామంటే మీరు రికార్డెడ్గా ఆ ఎగ్జామినేషన్ సెంటర్ జరిగినటువంటి అక్కడ ఏం చేయాలి, సీసీ ఫుటేజీని బయటికి తీయాలి. అదే సీసీ ఫుటేజీని బయటికి తీయాలి. పైగా కొంతమంది మొబైల్ కూడా తెచ్చుకుని ఎగ్జామ్ రాసిన పరిస్థితి అంట. సో సీసీటీవీలో అన్నీ కనిపిస్తాయి. రెండోదిగా ఇవే కాకుండా మీకు ఆ ఎగ్జామినేషన్ సెంటర్స్లోనండి వీళ్ళు మాట మాటికి మాట మాటికి సో గ్రూపులు గ్రూపులుగా గ్రూపులు గ్రూపులుగా ఏం చేస్తున్నారు అంటే వాష్రూమ్స్కి వెళ్తున్నారంట. వాష్రూమ్స్కి వెళ్ళి అక్కడ డిస్కషన్ చేసుకుని మళ్ళీ వస్తున్నారంట. ఇది ఎంతవరకు కరెక్ట్? సో అలాగే ఆ సీసీ ఫుటేజ్ ఆధారంగా సో ఇద్దరు వెళ్తున్నారా, ముగ్గురు వెళ్తున్నారా, ఒక్కరు వెళ్తున్నారా, వన్ బై వన్ వెళ్ళి వాళ్ళు ఎంత టైంలో వస్తున్నారు, ఏంటి కథ, ఇదంతా అందరూ నలుగురు వస్తున్నారా, one by one one by one వస్తున్నారా ఏంటి ఇవన్నీ. సో ప్రభుత్వం ఖచ్చితంగా ఏం చేయాలి, పరిశీలన చేయాలి, నమ్మకం అనేది పెంచాలి. ఈరోజు చాలామందికి ఇదే పరిస్థితి ఏర్పడుతుంది. మీరు ఆలోచించండి చెప్పింది దయచేసి ప్రతి ఒక్కరూ కూడా. ఓకే, ఇక ఇవి పోతే మీకు చాలా ప్రధానంగాను నిన్న రాసిన పరీక్ష ఉందండి.
తెలుగు పరీక్ష ఇది నిన్న తెలుగు జరిగింది, బాల వ్యాకరణం. ఇదే కాదు తెలుగు ఆల్రెడీ గ్రూప్లో ఉన్న వాళ్ళు నాకు పెట్టింది ఏంటంటే వాళ్ళు చెప్పింది ఇంచుమించుగా నిన్నటి పేపర్ సార్ ఎనభై మార్కులకు సెవెంటీ ఫైవ్ వచ్చిన ఆశ్చర్యం లేదండి. ఎనభైకి ఎనభైకి వాళ్ళు చెప్పింది, నేను చెప్పింది కాదు కదా, వాళ్ళు చెప్పింది ఏంటి ఎనభైకి దాదాపుగా డెబ్బై ఐదు మార్కులకు ఎవరికి ఏమి తక్కువ రావు అంటే బాగా లాంగ్ ప్రిపరేషన్ చేసిన వాళ్ళకి డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది జీకే కూడా అంత ఈజీగా ఇచ్చాడు సార్ అని, సింగిల్ వర్డ్ క్వశ్చన్ ఇచ్చేసిన అంత డెడ్ ఈజీగా ఉంది సార్ అని. మరి ఈ రోజు పేపర్ ఎలా ఉంటుందో తెలియదు కదా. ఈరోజు పేపర్ ఈరోజు పేపర్ చాలా హార్డ్గా ఇచ్చాడు అనుకో, మరి పరిస్థితి ఏంటి? ఇది ఒకటి చాలామందికి మీరు ఆలోచించుకోండి చెప్పిన విషయం. కొంతమంది ఏదో రకరకాలుగా మాట్లాడేయడం, సహజంగా మాట్లాడడం అనేది మాట్లాడతారండి, కానీ రియాలిటీ అనేది అందరికీ తెలియదు. ఇది జరిగేటువంటిది. ఇక మనకి ఇవే కాకుండా నాకు అర్థం కాని విషయం ఏంటంటే జాబ్ క్యాలెండర్ గురించి ఎందుకు మాట్లాడటం లేదు? ఇంటింటికి వచ్చి సో ఒక సంవత్సరం పరిపాలన అయిపోయింది అవి ఇవి చెబుతారు, ఓకే దాన్ని స్వాగతించాలి, తప్పేమీ కాదు. కానీ రియల్ ఫ్యాక్ట్ ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కరు అర్థం కావాలి, రియల్ ఫ్యాక్ట్ అండి, ఓకేనా? సో రియల్ ఫ్యాక్ట్ వచ్చేప్పటికి జాబ్ క్యాలెండర్ ఏది, జాబ్ క్యాలెండర్ ఎందుకు ఇవ్వలేదు? రాష్ట్రంలో నిరుద్యోగులకు ఇక్కడ సో అండ్ సో ఈ యొక్క శాఖలో ఇన్ని పోస్టులు ఉన్నాయి. మరి వయోపరిమితి తీరా చూస్తుంటే వాళ్ళ ఏజ్, వాళ్ళ వయోపరిమితి ఎలా ఉందంటే నోటిఫికేషన్ ఇవ్వకపోయేటప్పటికీ అటు నిరుద్యోగ భృతికి అర్హత కాక, ఏ నిరుద్యోగ భృతికి అర్హత కాక, ఇటేమో ఇక్కడ జాబ్ క్యాలెండర్కి రాక, అటు కాక ఇటు కాకుండా ఎంత సతమతం అయిపోతా ఉన్నటువంటి పరిస్థితి. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ గురించి రేపొద్దున్న రాష్ట్రంలో ప్రతి నిరుద్యోగి అడుగుతాడండి, ప్రతి నిరుద్యోగి ఖచ్చితంగా అడుగుతాడు. కాబట్టి ప్రభుత్వం దీన్ని బాహాటంగా ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుని సో అభ్యర్థులకు అందరికీ తగిన న్యాయం. ఇటు DSC చూడండి, దీని మీద ఉన్న చాలా ఇప్పటికే ఐటీడీఏలో అదేనా. సో ఒక గ్రూప్ అనుకుంటండి ఉంది, అది టెట్ వారియర్స్ గ్రూప్ అనే ఒక గ్రూప్ ఉంది. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి రోజు. అదే నేను ఎందుకు చెబుతున్నానంటే టెట్ వారియర్స్ గ్రూప్ రాత్రి కూడా దాంట్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ నేను అదే అంటాను. ఇప్పుడు కొంతమంది ఉంటారు ఎలాంటి కుళ్ళు బుద్ధి కలిగిన వాళ్ళు, నాకు అర్థం కాదు. మంచి చేయడం కోసం నువ్వు ఎదరకరా, సో ప్రోత్సహించడానికి నువ్వు ఎదరకరా. ఇది ఇలాంటి గ్రూపులో పెట్టేసి టెలిగ్రామ్ అని, వాట్సాప్ గ్రూపులని, టెట్ వారియర్స్ గ్రూప్ లాంటివి పెట్టేసి అభ్యర్థుల దగ్గర దోచుకునే టైప్ అయిపోయింది వాళ్ళు. సో కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు ఎంతలా దోచుకుంటున్నారు దోచుకుంటున్నారు దాచుకుంటున్నారు. సో మీరు జాగ్రత్తగా ఉండకపోతే కనుక నిరుద్యోగులని నిరుద్యోగులు ఎలాంటి వాళ్ళు మోసం చేస్తూ ఉన్నారు. అదే ఏదంటే మనం చదువుకోండి, ప్రాక్టీస్ చేసుకోండి, తప్పేమి కాదు. అదే ఇది ఓకే.